Welcome to our channel. ఈ వీడియోలో మనం tenth class Hindi new text Sparsh two, దీనిలో పద్యభాగంలో secon lesson మీరాకే పద్ అనమాట. దీని గురించి ఫస్ట్ కవి పరిచయం, అంటే కవయిత్రి పరిచయం, మీరాబాయి కవయిత్రి పరిచయము, తర్వాత దీన్ని ఈ భక్తి పదని పదిని పాడుకొని దీని అర్థాన్ని పూర్తిగా తెలుగులో మనం ఈరోజు తెలుసుకుందాం, పూర్తి వివరణ. మీరా గురించి ఫస్ట్ కొంచెం మనం కవి పరిచయాన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వరకు చెప్పుకుందాము. మీరా పదిహేను వందల మూడో సంవత్సరంలో జోధపూర్లో ఉన్నటువంటి చోకడి అనే గ్రామంలో జన్మించారు. తర్వాత ఈవిడ పదిహేను వందల నలభై ఆరులో మరణించడం జరిగింది. కేవలం నలభై మూడు సంవత్సరాలు మాత్రం జీవించారనమాట. పదమూడు సంవత్సరాల వయసులోనే మేవాడ మహారాణు సాంగా కుమారుడు భోజరాజుతో వివాహం జరిగిందనమాట. ఈవిడ జీవితం అంతా కూడా చాలా కష్టాలతో నిండిపోయింది. బాల్యావస్థలోనే తల్లి చనిపోయింది. తర్వాత వివాహమైనటువంటి కొద్ది సంవత్సరాలకే భర్త చనిపోయాడు. తర్వాత తండ్రి, తర్వాత యుద్ధంలో మామగారు చనిపోవటం జరిగిందనమాట. ఇంకా ఈవిడికి భౌతిక జీవనం మీద నిరాశ చెంది కృష్ణ భక్తిలో లీనమైపోయిందనమాట. ఇవి రాసినటువంటి పద్ రాజస్థానీ, వ్రజ్, గుజరాతీ మిశ్రణతో జరిగిందనమాట. ఇంకా పంజాబీ, ఖడీ బోలి ఔర్ పూర్వీకి ప్రయోగ్ భీ మిల్తే హై, అవి కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. మీరా భక్తి దైన్య భక్తి, మాధుర్య భక్తి అన్నమాట. ఈవిడ మొత్తం ఎనిమిది కృతుల్ని రచించారు. రైదాస్కి శిష్యురాలన్నమాట, కృష్ణ భక్తురాలు. గుజరాతీలో కూడా ఈవిడ రచనలు చేయటం జరిగిందనమాట. ఇప్పుడు ఈ పద్దని మనము గీత్ పాడుకొని తర్వాత దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. హరి ఆప్ హరో జనరి బీర్, హరి ఆప్ హరో జనరి బీర్, ద్రౌపది రీ లాజ్ రాఖీ, ద్రౌపది రీ లాజ్ రాఖీ, आप ढायो चीर, आप ढायो चीर, भगत कारण रूप नर हरि, भगत कारण रूप नर हरि। धरियो आप शरीर, धरियो आप शरीर। बूढ़तो गजा राज राख्यो, बूढ़तो गजा राज राख्यो, काटी कुंजरा पीर। दासी मीरा लाल गिरिधर, दासी मीरा लाल गिरिधर, हरो हमारी भीर, हरो हमारी भीर। श्याम म्हाने चाकर राखो जी, श्याम म्हाने गिरिधारी लाल माने चाकर राखो जी, गिरिधारी लाला। चाकर रहस्यो बाग लगास्यो, निठवट दर्शन पास्यो, नित उट दर्शन पास्यो। वृंदावन रे कुंज गली में गोविंद लीला गस्यु, गोविंद लीला गस्यु। चाकरी में दर्शन पास्यु, सुमिरन पास्यु खर्ची, सुमिरन पास्यु खर्ची। भाव भगति जागीरी पास्यु, तीनों बाता सरसी, तीनों बाता सरसी।
मोर मुगटा पीताम्बर सोहै गला वैजयंती माला, गला वैजयंती माला। बृंदावन में धेनु चरावे मोहन मुरली वाला, मोहन मुरली वाला। ऊंचा ऊंचा महल बनावम बिच बिच राखूं बारी, बिच बिच राखूं बारी। सांवरिया दर्शन पास्यु पहर कुसुम्बी साड़ी, पहर कुसुम्बी साड़ी। आधी रात प्रभु दर्शन दीजियो जमुना जी रे तीरा, दीजियो जमुना जी रे तीरा। मीरा रा प्रभु गिरिधर नागर हिवड़ो घणो अधीरा, हिवड़ो घणो अधीरा। ఇప్పుడు దీని మీనింగ్ తెలుసుకుందాం. హరి ఆపు హరో జనరీ భీర్. హరి అంటే గోవింద్ అనమాట, శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ, నీవు ఈ భక్తుల యొక్క దుఃఖాలని దూరం చేయవయ్యా అని చెప్పి అడుగుతున్నారు. జన్ అంటే భక్తజన్, భీర్ అంటే దుఃఖం, హరు అంటే హరించటము, హరి అంటే గోవిందుడు అనమాట. ఓ గోవింద, ఓ శ్రీకృష్ణ, నువ్వు ఈ భక్తుల యొక్క కష్టాలని దుఃఖాలని దూరం చేయవయ్యా. ఎలాగంటే ద్రౌపది రీ లాజ్ రాఖీ ఆపు ఢాయో చీర్, ద్రౌపది యొక్క గౌరవాన్ని కాపాడావు. ఎలా కాపాడావు అంటే ఢాయో చీర్, చీర్ అంటే సాడీ, చీరలు ఇచ్చి ఆవిడ యొక్క గౌరవాన్ని నీవు కాపాడావు. పాండవులు కౌరవులు ఇద్దరు కూడా జూదం ఆడుతున్నప్పుడు ఆ జూదంలో పాండవులు ఓడిపోతారనమాట. అప్పుడు ఆ పాండవులు భార్య అయినటువంటి ద్రౌపదిని కూడా ఆటలో పందెంగా పెడతారు. అంటే ఆ ద్రౌపదిని కూడా ఓడిపోతారనమాట. అప్పుడు ఆ కౌరవ సభలో, నిండు సభలో ద్రౌపది వస్త్రాభరణం జరిగేటప్పుడు ఆవిడ చేతనైనంత మటుకి ప్రయత్నం చేసి తర్వాత ఓ కృష్ణ నువ్వే నన్ను రక్షించాలి అని అడిగినప్పుడు ఆ కృష్ణుడు ద్రౌపది యొక్క గౌరవాన్ని కాపాడటం కోసం చీరల్ని ఇస్తూనే ఉన్నాడు అనమాట. ఇక్కడ దుశ్శాసనుడు చీరలు లాగుతూనే ఉంటాడు, అక్కడ కృష్ణుడు ఇస్తూనే ఉంటాడనమాట. అలా ఇచ్చి ఆ ద్రౌపది యొక్క గౌరవాన్ని కాపాడాడనమాట. లాగి లాగి దుశ్శాసనుడు పడిపోయాడే తప్ప ఆ భగవంతుడు మాత్రం తన భక్తురాలైనటువంటి ద్రౌపదిని రక్షించాడు. అలాగే భగత కారణ రూప నరహరి ధరయో ఆపు శరీర. భగత కారణ అంటే భక్తుల కారణంగా నరహరి నృసింహ అవతారం ఎత్తావు. ధరయో ఆపు శరీరు, నీవు శరీరాన్ని ధ ధరించావన్నమాట. ఎవరిని కాపాడటానికి అంటే ఇక్కడ నరహరి రూపం ఎత్తింది ప్రహ్లాదుని కాపాడటానికి అన్నమాట. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు, తండ్రి హిరణ్యకశిపుడు శివ భక్తుడు అనమాట. ఆయన నేనే దేవుణ్ణి అంటూ ఉంటాడు. అలా అలాంటి ఆయన కడుపులో ఇలాంటి విష్ణు భక్తుడైనటువంటి మన ప్రహ్లాదుడు జన్మించటం ఆయన సహించలేకపోయాడనమాట ఆ విష్ణు భక్తిని. అందుకని తన కుమారుడైనా కూడా విష్ణువుని ద్వేషిస్తూ ఎన్నో బాధలు పెట్టేవాడనమాట. ఆ భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించడం కోసం అని చెప్పి నీవు నరహరి రూపం, నరసింహ రూపాన్ని ధరించావు. అలాగే భూడతో గజరాజ రాకియో కాటి కుంజర పీరు. భూడతో అంటే డూబితే మునిగిపోతున్నటువంటి గజరాజుని రక్షించావు. ఎలా రక్షించావంటే ఈ గజరాజు నీళ్లు తాగడానికని ఒక కొలనుకి వెళ్తుందన్నమాట. అక్కడ ఒక మొసలి ఆ గజరాజు కాలు పట్టుకొని లోపలికి లాగేస్తుందన్నమాట. కానీ ఆ ఏనుగు బయటికి లాగటం, మొసలి లోపలికి లాగటం, ఇలా కొన్ని రోజుల వరకు కూడా జరుగుతూనే ఉంది. ఆఖరికి గజరాజు శక్తిహీనుడైపోయి అప్పుడు ఆ నారాయణుని ప్రార్థించగా వచ్చి తన సుదర్శన చక్రంతో ఆ మొసలిని చంపి కుంజర్ అంటే హాతి అనమాట, ఆ ఏనుగుని రక్షించాడనమాట. దాసి మీరాలాల గిరిధర్ హరోం హారి భీర్. అలాగే వీళ్ళందరి యొక్క కష్టాల్ని ఎలాగైతే నువ్వు దూరం చేశావో నీ దాసురాలైనటువంటి ఈ మీరాని కూడా ఓ గిరిధర్, ఓ శ్రీకృష్ణ నువ్వు కాపాడవయ్యా, మా కష్టాలన్నింటినీ దూరం చేయమని చెప్పి ఈ మొదటి పదిలో మనకి మీరాదేవి శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటూ ఉందన్నమాట. ఇప్పుడు రెండవ పదికి వెళ్దాము. శ్యాము మానే చాకర రఖోజీ. శ్యామ్ అన్నా కూడా కృష్ణుడే అనమాట. ఓ కృష్ణ, నన్ను చాకరి అంటే దాసి, దాసిగా పెట్టుకోవయ్యా. గిరిధారిలాల్ మానే చాకర్ రాఖోజీ, ఓ శ్రీకృష్ణ నన్ను నిన్ను నన్ను నీ దాసిగా పెట్టుకోనైనా. చాకర్ రహస్యు బాగుల గాస్యు నితవుట దర్శన పాస్యు. మరి నేను దాసిగా ఉండి నీకు ఏం చేస్తాను అంటే బాగుల గాస్యు, బాగ్ అంటే తోటలు, తోటలు వేస్తాను, పూల తోటలు అవి అనమాట బృందావనం. ఆ పూల తోటల్లోకి నువ్వు వస్తావు, నువ్వు రాగానే నేనేం చేస్తాను, దర్శన పాస్యు నితువుటు ఉదయాన్నే లేచి నీ దర్శనాన్ని పొందుతానయ్యా. నేను నీకు సేవ చేస్తూ పూల తోటల్ని వాటిని వేసి ఉదయాన్నే లేచి నేను నిన్ను దర్శించుకుంటాను అంటాను. బృందరావనరి కుంజగలీమే గోవిందలీలాగాస్యం. ఇంకా ఏం చేస్తాను, బృందరావన్ అంటే బృందావనం, ఆ బృందావనంలో ఉన్నటువంటి గలి ఆ గొంతుల్లో సందుల్లో తిరిగి గోవిందలీలాగాస్యం, ఆ కృష్ణుడు నీ యొక్క లీలల్ని పాడతానయ్యా, నీ కోసం నీ లీలల్ని ప్రచారం చేస్తూ పాడుతూ ఉంటాను బృందావనంలో ఉన్నటువంటి సందు సందు తిరిగి అని. చాకరీ మే దర్శన పాస్యు సుమరణ పాస్యు ఖర్చి. నేను దాసిగా ఉండి నీ దర్శనాన్ని పొందుతాను, అట్లాగే నేను స్మరిస్తూ గీతాలని కూడా పాడుతూ ఉంటాను. భావభగతి జాగరి పాస్యం, అలా భక్తితోటి భక్తి అనే సంపదను నేను పొందుతాను. తీనోంబాత్ సరసి, ఇలా నా మూడు కోరికలు కూడా నెరవేరుతాయి. ఏం చేస్తుందంట, ఒకటి ఆయన దర్శనాన్ని పొందుతుంది, రెండు ఆయన లీలల్ని పాడుతూ ఆయన స్మరణ చేస్తుంది, మూడు ఆ కృష్ణుడి మీద భక్తి అనే సంపదని పెంచుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడి వరకు మనకి తను దాసిగా ఉండి ఏం చేస్తుందో చెప్పారు. ఈ తర్వాత నుండి కృష్ణుడి యొక్క అలంకరణ, ఆయన యొక్క రూప సౌందర్యాన్ని మనకి ఇక్కడ చెప్పారన్నమాట. మోరు ముగుట పీతాంబర సోహై గల వైజయంతి మాల. మోరు ముగుట అంటే నెమలి పించాలు, నెమలి పించాలను పెట్టుకొని కిరీటాన్ని పెట్టుకున్నావు. పీతాంబర సోహై, పీతాంబరం అంటే కాషాయ వస్త్రాలను ధరించావు. గల్ వైజయంతి మాల, గల్ అంటే మెడ, మెడలో వైజయంతి పుష్పమాలని ధరించి ఉన్నావు. బృందరావన్ మే ధేను చరావే, ఈ బృందావనంలో ధేను అంటే ఆవులు, ఆవుల్ని మేపుతూ ఉన్నావు. మోహన మురళీ వాళ్ళ అందరినీ మోహించేటటువంటి ఓ మురళీధరుడా, ఓ శ్రీకృష్ణుడా అని చెప్పి కృష్ణుడి యొక్క రూప సౌందర్యం గురించి చెప్తా ఉన్నారన్నమాట.
ఉంచా ఉంచా మహల్ బనావ్ బిచ బిచ రాకు భారీ. నేను ఎత్తైనటువంటి భవనాల్ని తయారు చేస్తా, కట్టిస్తా. మధ్య మధ్యలో ఏం చేస్తానంట, వారి ఫుల్వారి అంటే పూల తోటల్ని కూడా వేస్తూ ఉంటాను. సాంవరియారా దర్శను పాసియు, ఓ శ్రీకృష్ణ రావయ్య నాకు దర్శనమియ్యి. పహర్ కుసుంబి సాడి, ఎలా దర్శించుకుంటా నిన్ను? కుసుంబి అంటే కాషాయ, కాషాయ వస్త్రాలు, కాషాయ రంగు కలిగినటువంటి చీరని ధరించి ఓ శ్రీకృష్ణ నేను నిన్ను దర్శనాన్ని చేసుకుంటానయ్యా. ఆధీరాత్ ప్రభు దర్శను దిజో జమునాజీరే తీరా. నేను ఉదయం దాకా నీ దర్శనం చేసుకోలేకుండా ఉండలేను, అందుకని ఆదిరాత్ అర్ధరాత్రే ప్రభు నాకు దర్శనాన్ని ఇవ్వయ్యా. ఎక్కడా? జమునా నది ఒడ్డున, యమునా నది ఒడ్డులో నేను నీకు దర్శనం నిన్ను దర్శించుకుంటాను. అర్ధరాత్రి పూటే నేను కాషాయ రంగు చీరను కట్టుకొని అర్ధరాత్రి యమునా నది తీరంలో నిన్ను దర్శించుకుంటాను, తెల్లవారే వరకు కూడా నిన్ను చూడకుండా ఉండలేను అని చెప్తుంది మీరా. మీరారా ప్రభు గిరిధర నాగరు హివడో ఘనో అధీరా. ఈ మీరా ప్రభు అయినటువంటి ఓ గిరిధర నాగర, ఓ శ్రీకృష్ణ, ఓ గోవింద, నా హృదయంలో ఉన్నటువంటి ఈ బాధనన్నీ తొలగించు తండ్రి అని చెప్పేసి మీరా త కృష్ణ పరమాత్ముని వేడుకుంటూ ఉందన్నమాట. ఇలా మొదటి పదిలోనేమో ఆ కృష్ణ కృష్ణుడు చేసినటువంటి భక్తుల రా సంరక్షణ, రెండవ దాంట్లోనేమో తను బా దాసిగా ఉండి ఎలాంటి సేవలు చేస్తుంది, తను ఎటువంటి లాభాన్ని పొందుతుంది అనేది సగం వరకు చెప్పారు. తర్వాత సగభాగంలో కృష్ణుడి యొక్క రూప సౌందర్యాన్ని చెప్పడం జరిగిందనమాట. Thank you all of you.